Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట పన్నెండు నూట పన్నెండు గజాల ఇల్లు, one one two square yards. ఇది NAGARAM టు rampally రోడ్లో ఉన్న మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు అండి. One one two square yards. దీని ప్రైస్ వచ్చేటప్పటికి తొంభై ఆరు లక్షలు. కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లు. నేను మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చూడండి, మీకు నేను విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఈ డివైస్ తోటి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. కార్ పార్కింగ్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది, కంఫర్ట్గా కార్ ఎక్కేస్తుంది. గ్రానైట్ వచ్చింది పార్కింగ్ ఏరియాలో. సో ఇది గ్రానైట్ వేశారు మొత్తం పార్కింగ్ ఏరియా. మంచి కార్, పెద్ద కార్ పెట్టుకొని నాలుగైదు బైక్స్ పెట్టుకునేంత car parking area. Fall ceiling వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన fall ceiling, gypsum board of fall ceiling లోపల చేశారు. సో పార్కింగ్ యొక్క సైజెస్ చూసుకొని మనం ముందుకెళ్దాం, ఓకేనండి. కంచి తీసుకుందాం, గేట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. Twenty six point seven nine five. At the same time eleven point eight six five. దీంట్లో రెండు సిడాన్ కార్లు పెట్టుకోవచ్చండి. కానీ నేనేమంటానంటే ఒక సిడాన్ కారు నాలుగైదు బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఇచ్చారు. సో ఇక్కడ బోర్ ఇచ్చారండి, ఇండిపెండెంట్ బోర్ వచ్చింది. At the same time water sump. So east face కాబట్టి ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా వచ్చిందండి. సో ఫ్రంట్లో కూడా మనకి ఇంత గ్యాప్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసిందండి ఆల్రెడీ. సో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా ప్లెక్స్ ఇక్కడ చూడండి, వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ టైల్స్ ఇచ్చేసారు. సో ఇది ఈ ఇటు నుంచి ఒక సింగిల్ రూమ్ లాగా డివైడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇటు నుంచి నార్త్ నార్త్ డోర్ ఇచ్చారు. సో ఇది డబుల్ బెడ్రూమ్ లాగా యూజ్ అవుతుంది. ఇది సింగిల్ రూమ్ సపరేట్గా మీకు రెంట్కి ఇవ్వచ్చు. నేను చూపిస్తాను ఎలా జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. సో ఇది మెయిన్ డోర్ కదా, ఈ మెయిన్ డోర్కి లోపల డోర్ కూడా విత్ కార్వింగ్ డబల్ డోర్ ఇచ్చారు. నార్త్ డోరు విత్ కార్వింగ్ ఇచ్చేసారు. సో ఇది వచ్చేటప్పటికి main hall, sufficient main hall వచ్చేసిందండి. మెయిన్ హాల్ యొక్క స్పేసెస్ చూద్దాం. Nine point seven five zero Fourteen point two six zero అంతేనండి. సో ఇక్కడ విండోస్ ఇచ్చారు. అట్ the same time ఇది T V area. So fall ceiling చూడండి, ఫాల్ సీలింగ్ విత్ లైట్స్ పెట్టేశారు, ఫాల్ సీలింగ్ డిజైన్స్. సో ఇక్కడి నుంచి మీకు ఇదొక ఇదొక బెడ్రూమ్ అవుతుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లా చేసుకోవచ్చు. ఇదొక బెడ్రూమ్ అవుతుంది, మాస్టర్ బెడ్రూమ్. లేదు అనుకుంటే ఈ డోర్ తోటి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు కదా, ఈ డోర్ తోటి మొత్తం క్లోజ్ చేసేస్తే ఇది సింగిల్ రూమ్ కింద కూడా ఇవ్వచ్చు మనం రెంటల్కి. ఈ సింగిల్ రూమ్ కింద కూడా మనం ఉంచుకోవచ్చు. మనం లేదు ఇక్కడ ఉండము అనుకుంటే సింగిల్ రూమ్ కింద మనం ఉంచుకోవచ్చు దీన్ని. Nine point eight zero five ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ నేను చూపిస్తుంది. Nine point nine six five ఎందుకు అంటే ఈ రూమ్ సపరేట్గా ఈ డోర్ వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి. సో ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. సో మాస్టర్ బెడ్రూమ్, మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ సూపర్గా వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి, మాస్టర్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి. మీకు డైమెన్షన్స్ చూపిస్తున్నాను కాబట్టి మీకు క్లారిటీ వచ్చేస్తుంది. Eleven point three four zero, eight point nine three five. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ బీరువా spaces. At the same time చూడండి వాష్రూమ్, సపరేట్ వాష్రూమ్ వచ్చింది, అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడి నుంచి హాలు, రెండు బెడ్రూమ్స్ చూపించాను. సో ఫైనల్గా కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాను. సో కిచెన్ ఇలా వస్తుంది కదా, కిచెన్ కూడా సఫిషియంట్ కిచెన్. ఇది చిన్న కిచెన్ లాగా వస్తుందండి. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం. Six zero six point eight point five nine five. Okay, modular kitchen చేసుకోవచ్చు అండి. దీంట్లో కూడా మంచిగా షెల్ఫ్స్ చాలా ఇచ్చారు, పైన సజ్జ ఇచ్చారు. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. Steel wash basin and ventilation purpose window కూడా వచ్చింది. సూపర్గా వచ్చిందండి కిచెన్ కూడా. కిచెన్ కూడా సఫిషియెంట్గా వచ్చింది. సో ఇక్కడి నుంచి మిమ్మల్ని నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. మళ్ళీ ఫాల్ సీలింగ్, పైకి వెళ్ళడానికి స్టెప్స్.
సో మెయిన్ డోర్ ఇది ఓనర్స్ కింద టెనెంట్ పర్పస్ ఉండే ఉండే హౌస్ అండి. ఇది ఓనర్స్ హౌస్, చాలా పెద్దదిగా సఫిషియెంట్గా వచ్చింది చూడండి. Seventeen point eight zero five, eight point eight eight five. T V area సపరేట్గా వచ్చింది. And north door, so windows. So ఇక్కడి నుంచి మళ్ళీ డైనింగ్ సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ ఈ ఏరియాలో చిన్న డైనింగ్, చిన్న టేబుల్ వేసేసుకోవచ్చు మనం కన్వీనియంట్గా. Eight point four six zero. Dining అసలు డిస్టర్బెన్స్ లేదండి, ఎవరికి ఏం డిస్టర్బెన్స్ కాదు. డైనింగ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే ఒక ఒక సపరేట్ ఏరియాలో ఉంది కాబట్టి అందుకని. Nine point nine seven five. Okay, dining area. Dining area తర్వాత kitchen. So puja room, first puja room చూపిస్తాను. So this is the puja room. ఇది కిచెన్ అండి. And this is the wash area. So common washroom, ఇందులో కూడా కామన్ వాష్రూమ్, చిన్న వాష్రూమే, అండ్ సారీ వెస్ట్రన్ టాయిలెటే. At the same time children's bedroom. Children's bedroom కింద ఎంత వచ్చిందో ఆల్మోస్ట్ పైన కూడా అంతే వస్తుంది. సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. ఒకసారి చూడండి, nine point four double zero, ten point five eight five. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్, లో రూఫ్ అట్టక. ఇక్కడి నుంచి master bedroom eleven point three one five, eight point nine nine five. Six by six cots చాలా కన్వీనియంట్ వచ్చేసాయి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా వచ్చింది.
So this is the complete house. Okay, so కింద ఆల్మోస్ట్ డబుల్ బెడ్రూమ్ వచ్చింది, మంచి కార్ పార్కింగ్ వచ్చింది. అట్ the same time పైన కూడా సూపర్గా డబుల్ బెడ్రూమ్ వచ్చింది. This is a complete house. ఇది this is a north area. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మంచి ప్రైమ్ ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు చూడండి, బయట కూడా క్లారిటీ మీకు తెలుస్తుంది. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ సారీ దీని ప్రైస్ వచ్చేటప్పటికి ninety six lakhs. Thank you అండి.